Hi, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 24. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఆ మాట వినగానే చాలా కూల్ అయిపోయింది సింధు. నిజమే కదా గ్రానీ చెప్పింది, విక్రాంత్ని ఎలాగైనా నా వైపు తిప్పుకుంటాను. 7 ఏళ్ల క్రితం ఇలాంటి ప్రయత్నమే చేసి దూరంగా వెళ్ళాను, అది వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు దగ్గరగా వెళ్తాను, తప్పకుండా వర్కౌట్ అవుతుంది, అవ్వకపోతే అయ్యేలా చేస్తాను అని ఒక నిర్ణయం తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయింది సింధు. ఆఫీస్ నుంచి వచ్చిన రానా తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే తన రూమ్లోకి వినయ్ వస్తాడు. హాయ్ అన్నయ్య, బిజీయా అంటూ. అదేం లేదు చెప్పురా అంటాడు తలెత్తకుండానే రానా. జస్ట్ ఊరికే అడిగాను అన్నయ్య అంటూ టీవీ ఆన్ చేసుకుంటాడు. కాసేపు టీవీ చూస్తున్నట్టు సంబంధం లేనిది ఏదో ఒకటి మాట్లాడుతూ టైం పాస్ చేస్తూ ఉంటాడు. కాసేపు గమనించి ల్యాప్టాప్ క్లోజ్ చేసి, ఏమైంది విన్ని, ఏదైనా చెప్పాలా నాకు అని చాలా లాలనగా అడిగాడు రానా. ఒక క్షణం రానాని చూసి వెంటనే లేచి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటాడు వినయ్. రానా కూడా తన చుట్టూ చేతులు వేసి డౌట్ఫుల్గా వెన్ను నిమురుతూ what happen Vinny అని అడుగుతాడు. వినయ్ మౌనంగా ఉంటాడు. బలవంతంగా విడదీసుకొని, ఏమైందిరా, ఎనీ ప్రాబ్లం? చాలా సీరియస్గా అడుగుతాడు రానా. వెంటనే కళ్ళు తుడుచుకొని ఏం లేదన్నయ్య అని కాసేపటికి సారీ అంటాడు. వెంటనే సీరియస్గా తనని గమనిస్తూ సారీ ఎందుకు చెప్తున్నావు అని అడుగుతాడు రానా. ఏం జరిగిందో తెలీదు, కానీ తమ్ముడు బాధపడుతున్నాడని అర్థమైంది రానాకి. నా వల్లే కదా మీ లైఫ్ పాడైంది. సింధు ఇవాళ ఇంటికి వచ్చింది, తను మీ పైన ఇంట్రెస్ట్ చూపిస్తుంది అన్నయ్య, నాకేం ప్రాబ్లం లేదు, మీరిద్దరూ పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వండి అన్నయ్య. మీరు సింధుని పెళ్లి చేసుకుంటే నీ తమ్ముణ్ణి కాదా? నా అన్నయ్యవి నువ్వు, నీ తమ్ముణ్ణి నేను. మనమిద్దరం అనుకునేంత వరకు మనల్ని ఎవ్వరూ విడదీయలేరు. డాడీ కూడా తన ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, కలిసే ఉంటున్నారా? సపరేట్గా ఇల్లు తీసుకొని ఉండడం లేదా? మనము కూడా అలాగే ఉందాం. మనమేంటో మనకు తెలుసు కదా అన్నయ్య, అందరికీ తెలియాలని లేదు. కాబట్టి నా వల్ల నువ్వు లైఫ్ స్పాయిల్ చేసుకోకు. నువ్వు లైఫ్లో ముందలికి వెళ్ళాలి అన్నయ్య. నీ తమ్ముడు ఏ విషయంలో నీకు అడ్డుపడడు అంటాడు ఎమోషనల్ అవుతూ వినయ్.
అప్పటికి కానీ అర్థం కాలేదు తనకి వినయ్ ఏ విషయంలో బాధపడుతున్నాడో. చాలా పెద్దవాడివైపోయావు, నాకే సజెషన్ ఇచ్చేంత. గుడ్, నాకు హ్యాపీనే, నా తమ్ముడు చాలా మెచ్యూరిటీగా మాట్లాడుతున్నాడు అని. నువ్వు చెప్పింది కరెక్టే విన్ని, కానీ నేను యుఎస్కి వెళ్లే ముందు అందరం కలిసి పాత ఇంట్లో ఉండేవాళ్ళం మనం, అంటే కృష్ణ బాబాయ్, మహేష్ బాబాయ్ ఫ్యామిలీతో కలిసి. ఎప్పుడైనా మన ఫ్యామిలీస్ పెద్దగా అవుతున్నాయని ఫ్యూచర్లో మన బ్రదర్స్కి అందరికీ మ్యారేజ్ అయ్యి హౌస్ సరిపోదు అనుకున్నారు. అప్పుడే సెపరేట్గా ఇల్లు తీసుకున్నారు. కానీ వాళ్ళని విడిగా ఉండమని ఎవరూ చెప్పలేదు, అవునా? అవునన్నట్లుగా చూశాడు వినయ్. ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో ఎవరూ ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళు కలిసిగా ఒక నిర్ణయం తీసుకున్నారు ఫ్యామిలీ కోసం. అందుకే దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా హ్యాపీగా ఉన్నాం మనం, అవునా? సో ఏదైనా ముగ్గురు అన్నదమ్ముళ్ళు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు చాలా సంతోషంగా. ఎవరు మనసు బాధ పెట్టుకోలేదు ఆ ముగ్గురిలో. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే వాళ్ళని ఎవరూ విడగొట్టలేదు, అవునా? మరి వాళ్ళెవరురా మనిద్దరి విషయంలో నిర్ణయం తీసుకోవడానికి, నువ్వు నా తమ్ముడివి కాదు అని చెప్పడానికి? మన మదర్స్ని విడదీసి మనల్ని విడదీస్తున్నారు. అసలు ఎవరు వాళ్ళు ఇద్దరిని సొంత అన్నదమ్ముళ్ళు కాదు అని చెప్పడానికి? ఇప్పుడే ఇన్ని మాటలు మాట్లాడిన వాళ్ళు తర్వాత మనల్ని కలిసి ఉండనిస్తారా? అందుకే రూట్స్ నుంచి పీకి పారేశాను ఆ ప్రాబ్లంను. ఇక మళ్ళీ అలాంటి తప్పు రిపీట్ అవ్వదు విన్ని. చూడు, నువ్వు నా తమ్ముడివే కాదు, నా బాడీలో ఆ పార్ట్వి. దాన్ని నిన్ను నేను కట్ చేసుకోలేను. నువ్వు నా బలానివి, బలహీనతవి కాదు. ఆ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను అంటే నువ్వు నాకు తోడుగా ఉన్నావని, కానీ ఇలా మాట్లాడతావని కాదు. మరొకసారి నా నుంచి విడిపోవాలన్న మాట నీ నోటి నుంచి రాకూడదు, అర్థమైందా అన్నాడు చాలా సీరియస్గా రానా. రానా మాటలు విని హ్యాపీగా గట్టిగా హక్ చేసుకున్నాడు. సారీ అన్నయ్య, మరొకసారి అలాంటి మాటలు మాట్లాడను. నువ్వేంటో నాకు తెలుసు. అయినా భయం, ఎక్కడ నీ కళ్ళల్లో తప్పుగా కనపడతానో, నీ నుంచి దూరం అవుతానో అనే భయంతో ఇలా మాట్లాడాను అంటాడు వినయ్. It's okay Vinny, ఇకపై ఆ థాట్స్ నీ బ్రెయిన్ నుంచి తీసేయి. నీకు ఇంట్రెస్ట్ ఉన్న దాని మీద పెట్టు. బిజినెస్ ఆర్ స్టడీస్ నీ ఇష్టం. నువ్వు ఏది చేయాలనుకున్నా సపోర్ట్గా నేను ఉంటాను. ఫ్యూచర్లో నా తమ్ముడు ఒక మంచి పొజిషన్లో ఊహించుకుంటున్నాను.
అది నా డ్రీమ్. ఈ విషయం గురించి ఆలోచించి నీ టైం నీ బ్రెయిన్ రెండు వేస్ట్ చేసుకోకు అన్నాడు రానా. ఓకే అన్నయ్య, ఈ రోజు తర్వాత ఇలాంటి మాటలు మాట్లాడను, ఆలోచించను, ఓకేనా అన్నాడు వినయ్. గుడ్ అన్నాడు రానా. అన్నయ్య, అమ్మ డిన్నర్కి రమ్మంది, అది చెప్పడానికే వచ్చాను అన్నాడు వినయ్. ఓకే వస్తున్నా పద అన్నాడు రానా. బయటి నుంచి వాళ్ళ మాటలు విన్న సుమతి సంతోషంతో కళ్ళు తుడుచుకుంది. రానా డిన్నర్కి వస్తాడు కిందికి. డిన్నర్ కంప్లీట్ చేసుకొని వెళ్తూ పూజ తినిందా కనుక్కుంటాడు. పూజకి మళ్ళీ ఫీవర్ రావడంతో జ్యూస్ తాగి మెడిసిన్ వేసుకుని పడుకుందని చెప్తుంది నాగమణి. తన రూమ్లోకి వెళ్ళాక డాక్టర్కి కాల్ చేసి పూజకి ఫీవర్ తగ్గలేదు అని మరొకసారి టెస్టులు చేయమని చెప్తాడు రానా. ఎర్లీ మార్నింగ్ ఆఫీస్ వెళ్ళిపోతాడు రానా. ఆఫ్టర్నూన్ వర్క్ కంప్లీట్ అవ్వడంతో రిలాక్స్ అవుతుండగా అమెరికా నుంచి కాల్ వస్తుంది. హాయ్ అత్త అంటాడు లిఫ్ట్ చేసి రానా. ఆ ఇంటికి తీసుకొచ్చావంట కదా, మరి మాకు పప్పన్నం ఎప్పుడు పెడుతున్నావు అని అడిగింది. పప్పన్నం ఏంటి అత్తా, మీరు ఇండియాకు రండి, హైదరాబాద్ స్పెషల్ బిర్యానీ విత్ కద్దుకా మీఠా ఎంజాయ్ చేయొచ్చు. ఇంతకు ఎప్పుడు వస్తున్నావు అని అడిగాడు రానా హుషారుగా. నెక్స్ట్ మంత్ వస్తున్నాను, కానీ ఆ సింధు వచ్చిందంట అడిగింది సువర్ణ. అబ్బో, ఏమీ వదలటం లేదన్నమాట అన్నాడు రానా. అవునరా, నా అన్న ఫ్యామిలీ, ఆయన పిల్లల గురించి నాకు చింత ఉంటుంది కదా, అందుకే అప్డేట్లో ఉన్నాను. మళ్ళీ ఆ సింధు జోలికి పోకు, నువ్వేమైనా అనుకో, అది నీకు సరైనది కాదు అంటుంది సువర్ణ. ఒక్కసారి కాదు అనుకున్నాక మరో ఆలోచన ఉంటుందా? చిన్నప్పటి నుంచి నన్ను పెంచావు కదా, నా మెంటాలిటీ నీకు తెలియదా? సరే వదిలేయత్తా, మీకు హైదరాబాద్లో ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది, త్వరగా రండి అన్నాడు. సర్ప్రైజ్? I like surprise. ఏంట్రా అది? మీ మామయ్యకు చెప్పను, నాకు చెప్పవా? ఎందుకంటే సస్పెన్స్ ని నేను అస్సలు భరించలేను అంది సువర్ణ. సస్పెండ్ అంటే అది ఏంటో చెప్పేసి ఇచ్చేది కాదు my dear అత్త. త్వరగా రా, తమ్ముడి బర్త్డే సర్ప్రైజ్ పార్టీ ఉంది. ఆ పార్టీ అయ్యాక నీకు కూడా ఒక సర్ప్రైజ్ ఉంది అన్నాడు రానా. ఓకే, మొత్తానికి చెప్పనంటావు, సరే వాడి బర్త్డే కంటే ముందే వస్తాంలే, మరి ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది సువర్ణ.
ఈవినింగ్ ఇంటికి వచ్చిన రానా ఫ్రెష్ అప్ అయి పూజని కలుద్దామని తన రూమ్కి వెళ్తాడు. పూజని చాలా మిస్ అవుతున్నాడు. 2 డేస్గా వర్క్ చేసుకుంటూ పూజ కాఫీ అనడం బాగా అలవాటైపోయింది తనకి. తన రూమ్కి వెళ్ళేసరికి పూజ తలస్నానం చేసి రెడ్ కలర్ శారీ కట్టుకుని విండో నుంచి బయటికి చూస్తూ ఉంది. వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు. విండో వైపు అన్ని పూల మొక్కలు, అందమైన పూలను చూస్తూ ఒక వైపుకు తన నల్లని కూరలను వేసుకొని తల తుడుచుకుంటూ ఉంది. ఆమె వెనుక విశాలమైన వీపు భాగం రెడ్ కలర్ బ్లౌజ్ లోంచి తెల్లగా మెరుస్తూ కనిపిస్తుంది. ఇంకా వంపు తిరిగిన నడుము చాలా అందంగా ఉంది. రానా తన అందాన్ని చూస్తూ శబ్దం చేయకుండా మెల్లిగా తన వెనకాల వెళ్ళి నించున్నాడు. ఏం చేస్తున్నావు పూజ అని సడన్ గా అడిగేసరికి ఉలిక్కి పడి వెనక్కి చూస్తూ ముందుకు పడబోయింది. పూజని పడకుండా తన చేతులతో నడుమంపులో చెయ్యి వేసి పట్టుకున్నాడు. ఏయ్, ఎందుకంత భయం అన్నాడు రానా. మీరు సడన్ గా వెనకాల వచ్చి నించొని దయ్యంలా అరిస్తే భయపడరా? కోపంగా అడుగుతుంది చెయ్యి విడిపించుకొని సరిగ్గా నించుంటూ పూజ. అది సరే కానీ ఈ వేషమేంటి అని అడిగాడు రానా. శారీనా? అమ్మమ్మ కట్టుకోమంది, బాలేదు కదా? కొంచెం ఫేస్ మార్చుకుని అడిగింది. చాలా బాగుంది, ముద్దొస్తున్నావు కాస్త ముందుకు వంగి రానా ఆమె కళ్ళలోకి చూస్తూ అంటాడు. మీరు ఇలా మాట్లాడితే మన విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తా అంటుంది పూజ. ఏంటి బెదిరిస్తున్నావా? అయితే నా వార్నింగ్ కూడా విను. నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పు మన విషయం, బసవడికి ఫోన్ చేస్తాను వచ్చి నిన్ను తీసుకెళ్ళమని అంటాడు రానా. ప్లీజ్ రానా గారు, ఎందుకు ఏడిపిస్తున్నారు అంటుంది క్యూట్ గా ఫేస్ పెట్టుకుని పూజ.
ఆమెకు రీప్లై ఇవ్వకుండా చూస్తూ ఇలారా అని కళ్ళతోటే పిలుస్తాడు పూజాని. దగ్గరికి రాగానే వెనక్కి తిప్పి ఆమె బ్లౌజ్ కి ఉన్న డోరీస్ నాటు వేస్తాడు. అలా వేస్తున్నప్పుడు రానా మునివేళ్ళు పూజ వీపుకి తాకుతాయి. తన గుండెల్లో ఏ
చిన్న అలజడి మొదలవుతుంది. బట్ వెంటనే తమాయించుకుంది. అతని మీద ఆశ పెంచుకోకూడదు, మనసు హద్దు దాటకూడదు అని తనకు తాను చాలాసార్లు చెప్పుకుంది పూజ. వెంటనే చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఆమె చెవిలో దగ్గర గుసగుసగా ఏదో చెప్తాడు రానా. అది విని నో అని విడిపించుకుంది. నా వల్ల కాదు సార్ అంటుంది మళ్ళీ. I'm waiting for you అని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు రానా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.